హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధైర్యానికి మరో పేరు రోహిత్ శర్మ. ఈ మాట అంటున్నది ఎవరో కాదండి, అంబటి రాయుడు, మన తెలుగు క్రికెటరు. వాస్తవానికి రోహిత్ శర్మ లాంటి ఆటగాడు ఈ తరంలో లేడు. మరి Virat Kohli one of the best batsmen అయినప్పటికీ ప్రపంచానికి మరి బౌలర్లో గుండెల్లో గుణపలు దింపాలంటే ఈ తరం బ్యాట్స్మెన్లలో మన అప్కమింగ్ అయినటువంటి హీరో అయినటువంటి ఆటగాడు మన రోహిత్ శర్మే చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఆస్ట్రేలియాపై మ్యాచ్ నేను కూడా చూశాను. 197 రన్స్ దగ్గర ఉన్నప్పుడు మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ కొట్టిన సిక్స్ నేను కళ్ళారా చూశాను. ఆ సిక్స్ ఎంతో మరి వైవిధ్యంగా తో తను మొట్టమొదటి డబుల్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు వన్డేలో. ఇక అదే కాకుండా టెస్ట్లో కూడా అదేవిధంగా 199 రన్స్ దగ్గర కూడా మరి సిక్స్ కొట్టి డబుల్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, సెంచరీ మీద ఉన్నప్పుడు కూడా చాలా వరకు 4 6 తోటి సెంచరీలు చేసుకున్న ఆటగాడు రోహిత్ శర్మ. ఓపెనర్గా వచ్చినప్పుడు తన బ్యాటింగ్ ఎంతో మారిపోయింది. అయితే వాస్తవానికి తన కెప్టెన్కి 100కు 100 మార్కులు వేయచ్చు. వాస్తవానికి రోహిత్ శర్మ తను కెప్టెన్ అయిన ఒక అహంభావం ఉండదు, ఒక ఆటగాళ్ళలాగా సింపుల్గా ఉంటాడు. అదే కాకుండా నేను కెప్టెన్ కదా, నేను అవుట్ అయితే జట్టు ఒత్తిడిలో పడుతుందని చెప్పి ఏమాత్రం కూడా ఆలోచించడు. తన ఆటను తను ఆడుకొని పూర్తిగా వెళ్ళిపోతాడు. తన దూకుడు స్వభావం బ్యాటింగు ఎప్పటికప్పుడు మరి బౌలర్ల పైన యాజమాన్యం చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఒక కెప్టెన్గా మరి తను దూకుడుగా ఆడితేనే నెక్స్ట్ వచ్చే ఆటగాళ్లకు ధైర్యంగా ఉంటని చెప్పి చేసి చూపిస్తాడు. దానికి 100% వన్డే వరల్డ్ కప్లో చేసి చూపించాడు. ఫైనల్లో ఆస్ట్రేలియా పైన 44 రన్స్ కొట్టినటువంటి రోహిత్ శర్మ దూకుడు స్వభావం చూపించాడు. ముందుగానే వికెట్ గిల్ అవుట్ అయినప్పటికీ ఏమాత్రం భయపడకుండా నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్లకు తను మరి ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి దూకుడుగా ఆడే ఆటగాడు రోహిత్ శర్మ. దానికి ఎగ్జాంపుల్ T20 ప్రపంచ కప్లో ఆస్ట్రేలియాపై ఆడినటువంటి one of the best innings చెప్పుకోవచ్చు. వచ్చి రాగానే మరి ఎక్కడ కూడా తడబడకుండా ఆస్ట్రేలియాపై తప్పకుండా గెలవాలని కసిగా ఆడినటువంటి రోహిత్ శర్మ తప్పకుండా 94 రన్స్ కొట్టి సెంచరీ మిస్ అయినప్పటికీ తన కెరీర్లో వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా ఇంగ్లాండ్ పైన సెమీస్లో కూడా తను అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఎక్కడ కూడా తడబడకుండా వికెట్లు వెంటనే కోల్పోయినప్పుడు ధైర్యంగా ముందుకు ఆడుతూ పోయినటువంటి రోహిత్ శర్మ తను నిజమైన ఆత్మవిశ్వాసంతో ఆడగల ఒక గొప్ప ఆటగాడు. తనకు మించిన ఆటగాడు ఈ తరంలో లేరు, రారు కూడా. అటాకింగ్ ఆటతో అదరగొట్టే రోహిత్ శర్మ వన్డే ప్రపంచ కప్ను కూడా అందేయాలని చెప్పి ఆయన తప్పకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పడం జరిగింది రాయుడు ఒక ఇంటర్వ్యూలో.